Train number 17243 Guntur Rayagada Express is coming on platform number 4.
నమస్తే నమస్తే అందరికీ, ఎట్లున్నారు? ఇప్పుడు టైం అయితే 11:48 అంది. నేను Vijayawada లో ఉన్నాను. ఈరోజు మనం ట్రావెల్ అయిపోతున్నాం Guntur నుంచి Rayagada ప్యాసింజర్ ట్రైన్లో. చిచి ప్యాసింజర్ కాదు, ఎక్స్ప్రెస్ ట్రైన్లో. ఒకప్పుడైతే ఇది Vijayawada నుంచి Vizianagaram మధ్య నడిచే ప్యాసింజర్ ట్రైన్. కానీ వస్తూ వస్తూ దీన్ని అయితే Guntur నుంచి Rayagada ఎక్స్ప్రెస్ ట్రైన్కి అయితే మార్చిల్లు. ఈ ట్రైన్ అయితే Guntur లో 11:20కి స్టార్ట్ అవుతుంది. కానీ మనమైతే Vijayawada లో ఎక్కుతున్నాం. Vijayawada కి అయితే 12:15కి వస్తుంది. Guntur నుంచి Vijayawada కి అయితే మధ్యలో మంగళగిరి స్టాప్ అయితే ఉంటుంది. ఇప్పుడు టైం ఆల్మోస్ట్ 11:50 అవుతుంది. మనకైతే ఇంకా 25 మినిట్స్ ట్రైన్కి అయితే టైం ఉంది. సో ఇంకా వెయిట్ చేద్దాం. ఇక్కడ డిస్ప్లే బోర్డు మీద కనిపిస్తుంది మన train number 12743 Guntur Rayagada platform number 4 మీదకి వస్తుంది మన ట్రైన్. ఈ ట్రైన్ బుక్ చేసుకున్నాను చెప్పంగానే నా దోస్తులు అయితే రకరకాలుగా అయిపోయి ట్రైన్ గురించి. ఇది ఎక్స్ప్రెస్ అయినా సరే ఇంకా ప్యాసింజర్ అయినా చూద్దాం ఏం జరుగుతుందో, మన ఎక్స్పీరియన్స్ ఎట్లుంటుందో. యాక్చువల్గా అయితే మన ట్రైన్ Guntur నుంచి Rayagada వరకు మొత్తం 530 కిలోమీటర్స్ కవర్ చేస్తుంది. అండ్ Guntur నుంచి Rayagada వరకు అయితే స్లీపర్ అయితే 330 రూపీస్ ఉంది. కానీ నేనైతే తాత్కాల్లో బుక్ చేసుకున్నా, నాకు 400 రూపీస్ పడింది. తాత్కాల్ కాబట్టి ఎక్స్ట్రా ఛార్జ్ పడుతుంది కదా. ప్లాట్ఫామ్ మొత్తం ఖాళీ ఉన్నది అని అనుకున్నారు కదా, కానీ రియాలిటీ ఇంత నైట్ టైంలో కూడా ఇంత రష్ ఉన్నది. జనాలే కాదు, ట్రాక్ మీద ఎలకలు కూడా ఉన్నాయి. ఆల్మోస్ట్ ఆన్ టైంకి వస్తుంది మన ట్రైన్ అయితే. చాలామంది జనం మొత్తం Vijayawada లో ఎక్కుతారు ట్రైన్. ఎంతమంది ఉన్నారో చూడండి. బయట అయితే ఫుల్ మంది ఉన్నారు, కానీ లోపల అయితే ఖాళీగా ఉన్నది. నాకు తెలిసి ఇక్కడనే ఫుల్ అవుతుంది మొత్తం ట్రైన్ అంతా. నాకైతే ఫస్ట్ టైం నాకు కలిసి వచ్చింది. నాకైతే సైడ్ అప్పర్లో వచ్చింది. నా ఫేవరెట్ ప్లేస్ ఇది, ఎందుకంటే ఎవరు డిస్టర్బ్ చేయరు. ట్రైన్ మొత్తం ఫుల్ అయిపోతుంది ట్రైన్ అంతా. మొత్తం ఈ ట్రైన్లో అయితే 4 కోటాలు ఉంటాయి. Third class, sleeper, second sitting and general. నేను అనుకున్నా అసలు మొత్తం Vijayawada లోనే ఫుల్ అవుతుంది ట్రైన్ అయితే. Vijayawada వరకు అయితే ట్రైన్ వచ్చినప్పుడు అయితే మొత్తం ఖాళీ ఉంటుండే, కానీ ఇక్కడైతే రష్ చూసి కదా, ఈ టైంకి ఇంతమంది ఎక్కిలు అసలు ట్రైన్ అయితే. కరెక్ట్గా 12:32కి అయితే ప్లాట్ఫామ్ నెంబర్ 4 నుంచి మన ట్రైన్ కదిలిపోయింది ఇక. హాయ్ బ్రో, గిట్లా స్టార్ట్ అయిందో లేదో మళ్ళీ గట్లా ఆపేసిండు. నాకు ఇప్పుడే ఫ్యూచర్ కనిపిస్తుంది. యాక్చువల్గా అయితే Rayagada ఒడిశాలో ఉంటుంది, కానీ ఏపీ బార్డర్ కాబట్టి చాలామంది తెలుగు వాళ్ళు ఉంటారు. అండ్ ఇంకోటి ఏంటంటే Guntur నుంచి Rayagada వరకు అయితే మొత్తం 29 స్టాప్లు ఉన్నాయి మధ్యలో. ఇది ఎక్స్ప్రెస్ అని పేరుకే కానీ నాకైతే ఇంకా ప్యాసింజర్లా అనిపిస్తుంది. ఇక మనమైతే హ్యాపీగా పడుకుందాం. మన సెటప్ కూడా చేసుకున్నాం ఆల్రెడీ. ఇక నేను పడుకుని లేసరికి మన ట్రైన్ అయితే 13 స్టేషన్లు దాటింది. కరెక్ట్గా మార్నింగ్ 7:45కి మన ట్రైన్ వచ్చింది యలమంచిలి సెకండ్ ప్లాట్ఫామ్ మీద అవుతాను చూడండి. కరెక్ట్గా రెండే రెండు నిమిషాల బ్రేక్ తర్వాత మళ్ళీ యలమంచిలి నుంచి స్టార్ట్ అయిపోయింది. ఆపోజిట్ చూడండి లింగంపల్లి Visakhapatnam ఎక్స్ప్రెస్ ఉంది. పొద్దు పొద్దున చూడండి మొత్తం ఫాగ్ పడుతుంది. ఒక దిక్కు సన్ రైజ్ అవుతుంది చూడండి, ఎంత మంచిగా ఉంది వ్యూ మాత్రం.
ఇక్కడెక్కడ భయవరం అంట, మళ్ళీ ఆపింది బ్రో ఇక్కడ భయవరం దగ్గర. పక్కన అయితే ట్రాక్ పనులు జరుగుతున్నాయి చూడండి. ఇది ఏదో క్రాసింగ్ పెట్టండి, క్రాసింగ్ అయిపోగానే ఒక పావు గంట తర్వాత మళ్ళీ స్టార్ట్ అయింది ఇక్కడ నుంచి. Guys welcome to Anakapalli. Anakapalli అయితే థర్డ్ ప్లాట్ఫామ్ దగ్గర అయితే ఎంటర్ అయినాం మనం. యాక్చువల్ అయితే 6:48 రావాలి అనకాపల్లి. ఇదంతా అనకాపల్లి రైల్వే స్టేషన్, ఇక్కడ మొత్తం కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుంది. యాక్చువల్ అయితే 6:48 రావాలి, కానీ ప్రజెంట్ 8:11 అయితే ఉంది. ప్రజెంట్ 1.5 hour late నడుతుంది మన ట్రైన్ అయితే. జస్ట్ రెండే రెండు నిమిషాల తర్వాత థర్డ్ ప్లాట్ఫామ్ నుంచి స్టార్ట్ అయిపోయింది చూడండి. Bye bye Anakapalli. Guys welcome to Duvvada railway station. Actual ఇక్కడికైతే 8:15కి రావాలి, ఇప్పుడు 8:32 అవుతుంది. మస్తు కవర్ చేసిన ట్రైన్ అయితే నిజంగా. ఇక్కడ చూడండి స్కిల్ will gene Modiji ఉన్నాడు మన మోడీజీ. ఆ చిన్నపిల్లలు చూడండి మోడీజీ దాని ఫోటో దిగుతారు. కరెక్ట్గా 2 minutes break తర్వాత మళ్ళీ Duvvada నుంచి అయితే మన ట్రైన్ మొదలైపోయిందండి. Duvvada రైల్వే స్టేషన్ పొద్దు పొద్దున చూడడానికి ఎంత మంచిగా ఉందో. నేను ఎప్పుడో 2 years back వచ్చిన Duvvada. ఏంటంటే టైం ఆల్మోస్ట్ కవర్ చేసింది, కానీ ప్రతి అర్ధ గంటకి ఏదో కారణం చెప్తే ఆపుతాను ట్రైన్. ఎందుకంటే స్టాప్లు ఎక్కువ ఉన్నాయి, ప్లస్ సిగ్నల్ పడతాను. ఓకే, వైజాగ్ దగ్గరలోకి రాగానే చాలామంది ట్రైన్ ఆ ముందుకే దిగుతారు. గాయస్ ఇక welcome to beautiful Visakhapatnam. On టైంకి వచ్చింది వైజాగ్ వచ్చారు ట్రైన్ అయితే. వైజాగ్లో అయితే 20 minutes break ఉంటుంది. ఇప్పుడు టైం 9 అవుతుంది కదా, మళ్ళీ 9:20కి అయితే ఇక్కడ స్టార్ట్ అవుతుంది. సో ఇక్కడనే బ్రేక్ఫాస్ట్ కూడా చేద్దాం ఇక. కరెక్ట్గా మనం చూడండి ఫస్ట్ ప్లాట్ఫామ్ మీద అయింది వైజాగ్. ఫస్ట్ ప్లాట్ఫామ్ మొత్తం బిజీ బిజీ ఉన్నది. ఇక్కడ ఏదో పార్సల్ కౌంటర్ ఉన్నది, బ్రేక్ఫాస్ట్ ఇక్కడ ట్రై చేద్దాం. ఒక ఉప్మా పార్సల్ తీసుకున్నా, 50 రూపీస్ అంట. తొందరలోనే వైజాగ్ ఫుల్ టూర్ కూడా నేను బడ్జెట్లో చేద్దాం అనుకుంటున్నా. మీరు ఎంతమంది వెయిట్ చేస్తున్నారో కింద అయితే కామెంట్ చేయండి. ఇంకా ఈ వైజాగ్ నుంచి Rayagada కి అయితే 13 స్టాప్లు ఉన్నాయి. మధ్యాహ్నం 2కి అయితే రీచ్ అవుతుంది Rayagada ఈ ట్రైన్ అయితే. ప్లాట్ఫామ్ మీద చెత్త అయితే 500 రూపాయలు ఫైన్ అంట. కానీ అంతనే చూడండి ఎవరో ప్లాట్ఫామ్ మీద కప్పేసిళ్ళు. బాయ్ బాయ్ Visakhapatnam జంక్షన్, తొందరలో మళ్ళీ కలుద్దాం.
10 నిమిషాలు మనం వచ్చినాం సింహాచలం. Welcome to Simhachalam. ఇక్కడ కూడా స్టాప్ ఉంది మన ట్రైన్. 2 నిమిషాలు బ్రేక్ తర్వాత మళ్ళీ సింహాచలం స్టార్ట్ అయిపోయింది. అంతే ఇక బాయ్ బాయ్ సింహాచలం. Vizianagaram కి ముందు మళ్ళీ ఆపిండు. ఆపి దాదాపు 10 నిమిషాలు అవుతుంది. ఎన్నిసార్లు అయిందంటే అన్నిసార్లు ఎక్కేలేదు ఈ ట్రైన్కి అయితే. కానీ మంచి విషయం ఏంటంటే మళ్ళీ కవర్ చేస్తాడు. నిన్న Vijayawada లో మొత్తం ఫుల్ ఉంటుండే ట్రైన్, కానీ మొత్తానికి అయితే వస్తుంటే పోతుంటే పోతుంటే మొత్తం ఖాళీ అయిపోయింది ఆల్మోస్ట్. ఇంజన్ పోతుంది చూడండి, ఇంజన్, అందుకే ఆపింది ట్రైన్ ఇక్కడ. అంతే ఇక welcome to Vizianagaram. నేనైతే Vizianagaram కి ఫస్ట్ టైం వచ్చిన. ట్రైన్ అయితే 10 నిమిషాలు ముందే వచ్చింది స్టేషన్కి. ఈ ట్రైన్ అయితే ఫస్ట్ టైం టైం కన్నా ముందే వచ్చింది స్టేషన్కి అయితే. ప్లాట్ఫామ్ నెంబర్ 4 మీద అయింది మన ట్రైన్. మన ట్రైన్ ఏమో 10 నిమిషాలు ముందు వచ్చింది, 5 నిమిషాలు ఏమో హాల్టింగ్ ఇక్కడ. సో మొత్తం పావు గంట టైం బ్రేక్. అందుకే హ్యాపీ రిలాక్స్ అవుతాను. ఏదైనా ఛాయ్ తాగమంటే ఇక్కడ ఛాయ్ ఏం రావట్లా. మన కోచ్ బయట నుంచి చూపెట్టలే కదా, ఇదే మన S8 coach బయట నుంచి చూపిస్తున్నా. దాని మీద చూడండి ఏమంది, మెదక్ అని ఉంది. Rayagada, Guntur, కాచిగూడ, మెదక్ అని కూడా ఉంది. నాకు తెలిసి ఇది కాచిగూడ మెదక్ మధ్య కూడా తిరుగుతుంది ట్రైన్. మొత్తం పావు గంట బ్రేక్ తర్వాత Vizianagaram స్టేషన్ నుంచి స్టార్ట్ అయిపోయింది మన ట్రైన్. ఇక్కడ కూడా కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుంది చూడండి. Bye bye Vizianagaram. Guntur నుంచి 465 కిలోమీటర్లు ట్రావెల్ చేసిన తర్వాత మనం వచ్చినాం గజపతి నగరం స్టేషన్కి. ప్లాట్ఫామ్ మొత్తం ఖాళీగా ఉన్నది ఇక్కడ చూడండి. స్టేషన్ మొత్తం ఖాళీ ఉన్నది బ్రో. అంటే ఇక్కడ నుంచి Rayagada దాకా వచ్చే ప్రతి స్టాప్ పావు గంటకో స్టాప్, పావు గంటకో స్టాప్ ఉన్నది. ఒక స్టాప్లో ఎక్కువే అనిపిస్తుంది నాకు ఈ ట్రైన్లో అయితే. చూడండి స్టేషన్ మొత్తం ఖాళీ ఉన్నది అసలు. ఇక్కడ 2 మినిట్స్ స్టాప్. ఇక్కడ ఫోర్ డోర్ బ్రిడ్జ్ కూడా చూడండి కన్స్ట్రక్షన్లో ఉంది. ఇక్కడ కూడా చాలామంది దిగుతారు, అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఎంతగానో. వాళ్ళు బాగా సిగ్గుపడతారు. గింత సిగ్గు ఎందుకు పడతారు మీరు? ఎందుకని సిగ్గుపడుతున్నారు చెప్పు, ఎందుకని సిగ్గుపడుతున్నారు చెప్పు. మళ్ళీ నాకు పువ్వు ఇచ్చిందండి, కల్వ పువ్వు అట, కల్వ పువ్వు. Thank you. తీసుకుంటానా పువ్వు? తీసుకో. ఇంటర్ ఫస్ట్ ఇయరా? ఇక్కడేనా హాస్టలా? ఓకే జాగ్రత్త. సరే బాయ్, చదువుకోండి, బాయ్. 2 మినిట్స్ ముందు వచ్చింది కాబట్టి 2 మినిట్స్ బ్రేక్, అంటే మొత్తం 4-5 మినిట్స్ బ్రేక్ తర్వాత గజపతి నగరం నుంచి స్టార్ట్ అయిపోయినాం ఇంకా మనం. టాటా గజపతి నగరం. మళ్ళొక్క పావుగంట ప్రయాణం చేసిన తర్వాత మనం వచ్చినాం కోమటిపల్లి స్టేషన్కి. అసలు ఈ స్టేషన్లో అయితే అసలు ఎవరు లేరు, ఏం లేదు, మొత్తం ఖాళీగా ఉంది. కొంతమంది జస్ట్ కొంతమంది ఉన్నారు. అసలు చూడండి అసలు ఈ స్టేషన్లానే లేదు. దీంట్లో కూడా స్టాప్ ఉంది ఇక్కడ. ఈ స్టేషన్ అయితే కొంతమంది దిగుతారు కోమటిపల్లి స్టేషన్లో. ఇక్కడ ప్లాట్ఫామ్ చూడండి ఎంత కిందికి ఉన్నదో, ఎంత కిందికి ఉన్నది ప్లాట్ఫామ్. కొంతమంది అటు సైడ్ దిగారు చూడండి, ట్రాక్ దాటుతారు. 2 మినిట్స్ బ్రేక్ తర్వాత మళ్ళీ మొదలైపోయింది ఇక్కడ నుంచి మన ట్రైన్ అయితే. మరి బాయ్ కోటిపల్లి, మళ్ళీ వెళ్తాం కోటిపల్లి.
అలా మళ్ళొక పావుగంట ప్రయాణం చేసిన తర్వాత ఏమైందంటే ఇంకో స్టేషన్ వచ్చింది, డొంకిన వలస.
ఏమైందన్నా?
డొంకిన వలస స్టేషన్ అంటే చూడండి, ఇక్కడ కూడా చాలామంది దిగుతారు. కానీ అసలు మొత్తం ప్లాట్ఫామ్ చూడండి, మొత్తం ఏం లేదు ఇక్కడ. ఊరి అమ్మ ఇంతమంది దిగుతారండి ఇక్కడ. పాపం వెళ్ళి చూడండి, ఆ ప్లాట్ఫామ్ నుంచి ఆటో ఎక్కడానికి ఇక్కడ ఎంత కష్టపడాలో. కాలంలో ఉన్నది మొత్తం, కాలంలో దాటుకొని పోవాలి. డొంకిన వలస అంట, ఇంత గమ్మత్తున్నది పేరు. బాయ్ బాయ్ డొంకిన వలస. ఈసారి ఇక 10 నిమిషాలలో Bobbili వచ్చింది, Bobbili జంక్షన్. ఎందుకో ఈ పేరులో ఏదో వైపు ఉంటుంది Bobbili అంటే. అంటే మనం సినిమాలు ఎక్కువ చూస్తాం కదా Bobbili Bobbili అని, Bobbili సింహం, Bobbili పులి, Bobbili జంక్షన్. Bobbili లో అయితే ఫస్ట్ ప్లాట్ఫామ్ మీద అయింది మన ట్రైన్. బాయ్ బాబాయ్ Bobbili బాబాయ్, మన Bobbili బాబాయ్. ఇటు సైడ్ స్టేషన్లు అన్నీ చిన్నగా ఉన్నాయి కానీ మంది మాత్రం ఫుల్ మంది దిగుతారు చూడండి. 2 నిమిషాల బ్రేక్ తర్వాత మళ్ళీ మన ట్రైన్ అయితే Bobbili నుంచి స్టార్ట్ అయిపోయింది. ఇక Bobbili junction, bye bye Bobbili పులి. ఇక మళ్ళొక పావుగంట తర్వాత మనం వచ్చినాం సీతానగరం. ఇది కూడా చిన్న చిన్న స్టేషన్, సీతానగరం రైల్వే స్టేషన్. ఇక్కడ వర్క్ జరుగుతుంది స్టేషన్లో. ఇటు సైడ్ అన్ని స్టేషన్లో వర్క్ జరుగుతుంది మ్యాక్సిమం. స్టేషన్ అయినా సరే వాష్రూమ్స్ ఉన్నాయి, ఇది నాకు మంచిగా అనిపించింది. అండ్ ఇక్కడ చూడండి కాంప్లెక్స్ కూడా పెద్దనే, అండ్ ఇప్పుడిప్పుడే ఇంకా డెవలప్ అవుతుంది సీతానగరం స్టేషన్ అయితే. ఎక్కే వాళ్ళు ఎవరు లేరు కానీ దిగేటోళ్ళు ఉన్నారు చూడండి ఇక్కడ చాలా మంది దిగుతారు ముందు. నేనైతే ప్రజెంట్ ఆన్ టైం నడుస్తుంది. యాక్చువల్గా 11:58కి రావాలి ఇక్కడికి, 12కి వచ్చింది. అండ్ 12:04కి అంతే మళ్ళీ స్టార్ట్ అయిపోయింది చూడండి డిపార్చర్ సీతానగరం స్టేషన్ నుంచి. ఫస్ట్ అయితే వైజాగ్ వరకు 1 అవర్ లేట్ నడిచింది. అక్కడ దాకా నేను ఇంకా లేట్ నడుతుందేమో అనుకున్న ట్రైన్, కానీ ఆన్ టైం నడుతుంది ట్రైన్ అయితే. Bye bye Seethanagaram station. చాలా మంది చూడండి ఇక్కడ వర్క్ చేస్తున్నారు పాపం. బర్రీ పడిపోయింది ట్రైన్. ఏ పాపం పడిపోయింది నాకు కింద. ఇంకా ఏం కావాలనుకున్నా, ఏం కావాలి మరి. Okay thank you, bye bro. ఈ Guntur rayagada express అయితే 520 కిలోమీటర్లు ట్రావెల్ చేసిన తర్వాత రీచ్ అయింది Parvathipuram కి. సెకండ్ ప్లాట్ఫామ్ మీదకి వచ్చింది Parvathipuram లో అయితే. ఇప్పుడు టైం అయితే 12:16 అవుతుంది. ఆన్ టైం రీచ్ అయిపోయింది ప్లాట్ఫామ్ మీదకి అయితే. బాయ్ టౌన్లో సరే అక్క. ఏ మ్యాన్ బాయ్ బాయ్ చెప్పు, బాయ్ బాయ్. సరే అక్క బాయ్ మరి, బాయ్ మ్యాన్, టేక్ కేర్. మనోడు కాబోయే పూజారి, ఋగ్వేదం తీసుకుంటాడు. ఇక్కడ నుంచి Rayagada ఇంకా 47 కిలోమీటర్స్ ఉంది. ఇంకా మొత్తం 3 స్టాప్లు ఉన్నాయి. నెక్స్ట్ Parvathipuram టౌన్, గుమాడ, జిమిడిపేట, తర్వాత Rayagada. ఈ ట్రైన్ Rayagada రీచ్ అయ్యేసరికి 1:30 అవుతుంది. ఆన్ టైం నడుస్తుంది వాళ్ళ ట్రైన్ అయితే. అసలు మీకు డౌట్ రావచ్చు నేను ఎందుకు ఇక్కడ దీని అని Parvathipuram లో. నెక్స్ట్ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది ఎందుకు దీని అని. ఇక్కడ చూడండి ట్రైన్ ఆల్మోస్ట్ ఖాళీ అయిపోయింది, చాలామంది వీళ్ళు ఇక్కడనైతే Parvathipuram లో. ఇక్కడ ఇంకొక ఫూటర్ బ్రిడ్జ్ కన్స్ట్రక్ట్ చేస్తారు. ఇటు దిక్కు స్టేషన్లు అన్నీ కూడా కన్స్ట్రక్షన్లో ఉన్నాయి, ఆల్మోస్ట్ అన్ని వర్క్ ఇన్ ప్రోగ్రెస్లోనే ఉన్నాయి.
చూడండి చాలామంది ఇక్కడనే దిగుతారు. ఫూటర్ బ్రిడ్జ్ కూడా ఉంది, ఫూటర్ బ్రిడ్జ్ కూడా ఉంది, కానీ అందరు అట్లా దిగుతారు షార్ట్ కట్లా. స్టేషన్ బయట చూడండి అందరు ఆటోలు రిసీవ్ చేసుకొని చాలా మంది వచ్చిళ్ళు. Parvathipuram స్టేషన్ చూడండి, బయట నుంచి ఇట్లా ఉంది రైల్వే స్టేషన్. ఫస్ట్ అయితే స్టేషన్ బయటికి పోయి బడ్జెట్లో రూమ్ తీసుకోవాలి. నెక్స్ట్ అయితే ఒక మంచి ఇంట్రెస్టింగ్ వీడియో అయితే రాబోతుంది, మీకే అర్థమైంది మనం ఎందుకు ఇష్టం అనేది. మీరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా మంచి మంచి కంటెంట్ రాబోతుంది మన ఛానల్లో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మేము ముందు ఉంటా. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రమ్ Parvathipuram. సరే బాయ్ బ్రో.